మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం వరుస సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రెజెంట్ ఆయన దర్శకుడు వశిష్ఠతో విశ్వంభర సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఇక తాజాగా మరో యంగ్ డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెలతో మరో సినిమాని కూడా ఇటీవలే ప్రారంభించారు. ఈ సినిమాకి నేషనల్ స్టార్ నాని ప్రొడ్యూసర్గా ఉన్న విషయం తెలిసిందే. ఇక తాజాగా ఈ రెండు సినిమాలు కాకుండా మరో మాస్ డైరెక్టర్కి కూడా అవకాశం ఇచ్చారట మెగాస్టార్ చిరంజీవి. ఆ దర్శకుడు మరెవరో కాదు, బోయపాటి శ్రీనివాస్. అవును, నిజానికి చాలా కాలంగా బోయపాటి సీను అండ్ చిరు కాంబోలో ఒక సినిమాకు రావాలంటూ కూడా మెగా ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. తాజాగా అదే విషయంపై ఆ ఒక న్యూస్ సోషల్ మీడియాలో ఇటు ఇండస్ట్రీ వర్గాల్లో ట్రెండ్ అవుతుంది. ప్రస్తుతం బాలకృష్ణతో అఖండ టూ సినిమా చేస్తున్న బోయపాటి ఇటీవలే చిరంజీవిని కలిసి ఒక మాస్ కథని వినిపించాడట. అంటే కథ కథనం బ్యాగ్ ఉన్నప్పటికీ దానికి సంబంధించిన స్క్రీన్ ప్లేలో కొన్ని మార్పులు చేర్పులు చేసుకురమ్మంటూ కూడా చిరు బోయపాటికి సూచించాడట. దానికి సంబంధించిన మార్పులు కూడా ఇటీవలే కంప్లీట్ చేసేసి ఫైనల్ వర్షన్ కూడా వినిపించాడట బోయపాటి సీను. దీంతో ఈ సినిమా లాక్ అయిపోయిందంటూ కూడా ఇండస్ట్రీ వర్గాల్లో చర్చ మొదలైంది. ఇక ఈ సినిమాని ప్రతిష్టాత్మక సంస్థ గీతా ఆర్ట్స్ బ్యానర్పై అల్లు అరవింద్ నిర్మించబోతున్నారంటూ కూడా ఆ టాక్ వినిపిస్తుంది అనమాట. మరి మాస్ అండ్ చిరంజీవి చాలా కాలంగా ఒక mass full length mass cinema చేసి చిరంజీవి కూడా చాలా కాలమైంది. ఈ నేపథ్యంలోనే ఆ బోయపాటి లాంటి డైరెక్టర్తో ఒక మాస్ సినిమా చేయడం పట్ల అభిమానులు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మెగా కాంపౌండ్లో అటు అల్లు అర్జున్తో సరైనోడు, ఇటు మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో వినయ విధేయరామ సినిమా చేసిన బోయపాటి ఇప్పుడు చిరంజీవి కోసం కూడా మరో అలాంటి మాస్ ఆ కంటెంట్ ఉన్న కథనే సిద్ధం చేశారట. త్వరలో ఈ సినిమాకి సంబంధించిన అధికారిక ప్రకటన కూడా రానుందంటూ కూడా ఇండస్ట్రీ నుంచి ఆ సమాచారం వినిపిస్తుంది. మరి చాలా కాలం తర్వాత చిరంజీవి అండ్ బోయపాటి కాంబోలో ఈ సినిమా రావడంపై మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.